అందరికీ నమస్తే, welcome back to my channel. ఇదైతే మన కొత్త నాగళ్ళకి అయితే వచ్చేసాం, కొత్త నాగళ్ళు అయితే తీసుకొని వచ్చేసినాం. చూసుకోవచ్చు నాగళ్ళు ఎలా ఉన్నాయో. నాగళ్ళు అయితే జబర్దస్త్ ఉన్నాయి. భీష్మ కంపెనీ అయితే మన పల్టీ నాగళ్ళు అయితే ఉన్నాయి మన దగ్గర. ఇవైతే ఈ ఓనర్ అయితే ఏమైందంటే చిన్న బండి ఉంది, పెద్ద హెచ్పి తెచ్చుకున్నాడు. సిక్స్టీ హెచ్పి సిక్స్టీ హెచ్పి ఉంది ఆయన దగ్గర. బండి అయితే చిన్నది ఉన్నది. అట్లా అయ్యి పెద్ద నాగళ్ళు బండి గుంజుతలేదు ఆయన దగ్గర, ఇంటి పూర్తి కొట్టుకున్నాడు. ఏదో అట్లా అట్లా కొట్టుకొని విడిచిపెట్టేసిండు. ఇప్పుడైతే అమ్మడం అయితే జరుగుతుంది. సిక్స్టీ ఎక్స్ హెచ్పి నాగలు అయితే జబర్దస్త్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మంచిగా క్లియర్గా చూపిస్తా. కర్రలు కర్ర ఓన్లీ ఒకటి కర్రలు వేసుకుంటే మాత్రం మనకి సెట్ అయిపోతాయి. దీని కాస్ట్ వచ్చేసి లాస్ట్కి అయితే చూపిస్తా, చెప్తా. మొత్తం ఎలా ఉన్నాయో మొత్తం ఒకసారి అయితే చూసేయండి. చూసుకోవచ్చు. మన బోల్ట్ వీల్ట్ షోరూమ్ నుంచి అయితే వచ్చినాయి అయితే ఇంత చెక్కు చెదరలేవు, మనకి తెలిసిపోతాయి కదా ఇలా ఉన్నాయో ఇలా ఉంటాయో. చూసుకోవచ్చు. నాగండ్లు ప్లేట్ ప్లేట్ షోరూమ్కి వెళ్ళి వచ్చిన ప్లేట్లు బి తీసి వేరే ఒకటికి వేయలేరు, చెప్తున్నా కదా. ఎందుకంటే ఆయన బండి పెద్ద బండి. చూసుకోవచ్చు. మన కంపెనీ పేరు అయితే భీష్మ. మన నాగలైతే జబర్దస్త్ వాట మీద ఉన్నాయి, ఇంత చెక్కు చెదరకుండా అయితే ఉన్నాయి నాగళ్ళు. ఒకటే ఇది తీసేసుకుంటే సెట్ అయిపోయి నడిచిపోతాయి. నాగళ్ళు తీసుకున్న మాత్రం చాలా అదృష్టవంతులు, ఎందుకంటే రెండు సంవత్సరాలు కొట్టుకుంటే ఎక్కువ బీ నడవలే. మా అంటే ఏం తక్కువ కానీ రెండు సంవత్సరాలలో ఒక అరవై డెబ్బై ఎకరాలు కొట్టవచ్చు మా అంటే, అంతకుమించి అయితే ఎక్కువ నడవలేవు. చూస్తురు మేబీ కర్రలు చూసి ఒక సంవత్సరం మా అంటే సంవత్సరం బీ నడవే కర్రలు కరెక్ట్ కొడితే. ఇవి తక్కువనే నడిచినాయి కానీ ఇవి షోరూమే ఉన్నాయి ఇంకా. చూసుకోవచ్చు ఇలా ఉన్నాయో. కింద నంబర్ కాంటాక్ట్ ఇస్తే కాంటాక్ట్ కండి, మాట్లాడచ్చు. దీని కాస్ట్ వచ్చేసి అయితే నైంటీ అయితే చెప్తుండు, మాట్లాడుకుంటే ఓ పది పదిహేను తగ్గొచ్చు. చూసుకోవచ్చు దానికి తగ్గట్ల రేటు. ఈ కొత్తవి కొనుక్కుంటే మా అంటే ఒక్క లక్ష ముప్పయో ఇరవై ఉన్నాయి మా అంటే. అతి తక్కువ ధరలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది చూసుకోవచ్చు. ఏ ఇంత మీకు తెలిసిపోతే ఆల్రెడీ వీడియోలోనే ట్రాక్టర్ నడిపించే వాళ్ళు అయితే ఎక్స్పీరియన్స్ వాళ్ళు అయితే అప్పుడే తెలిసిపోతాయి ఎలా ఉంటుందో. ఇంకా ఇంకా కలర్ బి చెక్కు చెదరలేదు, నడిచిన నడువే మీకు బి అర్థమైపోతాయి అప్పుడే. ఇలా ఎందుకు పెట్టారంటే మలాసులు అయితే తెచ్చిపెట్టి యూనిట్స్ పెట్టేసారు. ఇప్పుడు వేరే తేవడానికి అయితే ట్రై చేస్తున్నంట ఆయన, అందుకే అమ్మడం అయితే జరుగుతుంది.
ఈ నాగలు అయితే వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇలా తెచ్చిర్రు. మోడల్ చెప్తున్నాను, ట్వంటీ త్రీ మోడల్ చెప్తున్నా కదా. బా నాగలు అయితే ఖతర్నాక్ నాగళ్ళు అవుతున్నాయి. ఇవి వచ్చేసి నైంటీ నైంటీ అయితే చెప్తున్నా, నైంటీ థౌజండ్. మా అంటే పది పదిహేను అయితే తగ్గొచ్చు. మీరు కాంటాక్ట్ అయితే మన లోకల్ అయితే చెప్తున్నా కదా, పది పదిహేను అయితే తగ్గుతాడు కంపల్సరీ. మీరు ఫోన్ కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సింది కంపల్సరీ కావాల్సింది అనుకో, నా కాంటాక్ట్ కండి, నేను ఎలాగైనా చేసి నేను ఇప్పించగలుగుతా, ప్రయత్నం అయితే చేస్తా. ఓకేనా? అలాగే ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో వేరే బండ్లు ఉన్నా కానీ కార్లు ఏది ఉన్నా సరే మన దాంట్లో పెట్టడం అయితే జరుగుతుంది అనుకుంటున్నా. వీలైతే ఎవరైనా బండ్లు చెప్తే అన్ని బి పెట్టేస్తా. ఓకేనా? రైట్.
ఇక్కడికి వెళ్ళి.